ఏదైనా ఆట ఆడుతున్నప్పుడు ఒకరుంటారు ఎవరైతే గెలవాలని ఆడుతూ ఉంటారు, ఇంకొకళ్ళు ఉంటారు ఓడిపోకూడదని ఆడుతూ ఉంటారు. అదేంటి రెండు ఒకటే కదా అని అనుకుంటున్నారు? రెండు ఒకటే అంటారా? గెలవడానికి ఆడటము, ఓడిపోకుండా ఉండటానికి ఆడటము రెండు చాలా డిఫరెంట్. మన జీవితంలో కూడా మనం గెలవడానికి ఆడుతున్నామా, ఓడిపోవడానికి ఆడుతున్నామా అనేది మనం గమనించాలి. గెలవడానికి ఆడటానికి ఏంటి, what is the difference అంటే, గెలవడానికి ఆడే వాళ్ళు చాలా ధైర్యంగా ఉంటారు, ఎనర్జీతో ఆడతారు, ఏదైనా రిస్క్ తీసుకోవాలంటే కూడా తీసుకుంటారు. వారి ఉన్న వీక్నెస్ కాకుండా వారి స్ట్రెంగ్స్ని, వారి బలాన్ని ఎక్కువ వాళ్ళు ఫోకస్ చేస్తారు. వాళ్ళకు ఒక గమ్యం ఉంటుంది, వాళ్ళకు ఒక గురి ఉంటుంది, ఆ గురి వైపే వెళ్తూ ఉంటారు. కానీ ఓడిపోయే వాళ్ళు, ఓడిపోకుండా ఉండాలనుకున్న వాళ్ళు, నేను ముందుకెళ్ళినా వెళ్ళకూడదు, వెళ్ళినా పర్లేదు, వెళ్ళకపోయినా పర్వాలేదు, నేను ఇక్కడున్నా పర్వాలేదు, కానీ నేను ఓడిపోకూడదు, నేను పెద్దగా రిస్క్ తీసుకోదలుచుకోలేదు, నేను ఎందుకంటే ఓడిపోవాలనుకోవట్లేదు, నేను ఎక్కువ ధైర్యంగా నేను ముందు అడుగు ఏదో నాకు తెలియని విషయాల్లో చేతులు పెట్టను, ఎందుకంటే నేను ఓడిపోవాలనుకోవట్లేదు. అలాంటి మనస్తత్వం మన జీవితంలో కలిగి ఉన్నామా కూడా ఆలోచించాలి. మీరు గెలవడానికి జీవితంలో ముందుకెళ్తున్నారా, లేకపోతే ఓడిపోకుండా ఉంటానండి చాలు, అదే నాకు సుఖం, పెద్ద ఏమి నాకు ప్రాబ్లమ్స్ వద్దు అని అనుకుంటున్నారా? అక్కడే ఉండిపోతారు, పెద్ద ముందుకు వెళ్ళరు, వెనక్కి వెళ్ళరు, అక్కడే ఉండిపోతున్నారు. Mind set is very important. What kind of a mind set are you carrying today? Games ఆడినప్పుడు కూడా చూస్తున్నాను, వన్ will play offence. ఎవరైతే గెలవాలనుకుంటున్నారో ఒకలా ఆడుతూ ఉంటారు, ఎవరైతే ఓడిపోకుండా ఉండాలనుకుంటున్నారో వారు చూసారంటే ఈ మూల నుంచి ఆ మూలకు తిరుగుతూనే ఉంటారు. అలా అటు కొడితే అటు వెళ్తారు, ఇటు కొడితే ఇటు వెళ్తారు. ఎందుకంటే అది వాళ్ళకి గురి విన్ అవడం కాదు, ఆ కాక్ అనేది కింద పడకూడదు, నేను పంపించేయాలి, ఆ ఒక్క మనస్తత్వంతో ఆడుతుంటారు. దానివల్ల ఏమవుతుందంటే త్వరగా అలసిపోతాం, we will feel exhausted, అలసిపోతాము, బలం తొందరగా పోతుంది, మనకి మన వీక్నెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, మన బలం ఏంటో మనం మర్చిపోతాము, కొత్త విషయాలు నేర్చుకునే ఒక ఉత్సాహం ఉండదు, కొత్త విషయాలు కొత్త ప్రాంతాలకు వెళ్ళాలి అన్న ఒక ఆశ ఉండదు. ఎక్కడున్నామో అక్కడే ఉంటాము. మన జీవితాల్లో మనం ముందడుగు వేయాలంటే, మనం గెలవాలంటే కూడా మనకు ఒక కోచ్ అనేది కావాలి. ఏ గేమ్ అన్నా విన్ అవ్వాలంటే మనకు ఒక శిక్ష చెప్పేవాళ్ళు, ఒక గురువు మనకి కావాలి. మరి మీ జీవితంలో మనకి విన్నింగ్ కావాలి అంటే గురువు కూడా చాలా ఇంపార్టెంట్. మీ జీవితంలో మీ గురువు ఎవరై ఉన్నారు? ఆ దేవుడై ఉన్నారా, లేదంటే ప్రపంచం అయి ఉందా, లేకపోతే ఎప్పుడు మిమ్మల్ని కిందకి లాగే మీ యొక్క కొలీగ్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ అయి ఉన్నారా? చాలాసార్లు మనకి మంచి చేస్తున్నారు అనుకుంటారు, కానీ ప్రతిసారి మన బలహీన సమయాలనే మనం గుర్తు చేస్తూ ఉంటారు, మన బలహీనతలు గుర్తు చేస్తూ ఉంటారు. అలాంటి వారితో మీరు సహవాసం కలిగి ఉన్నారా?
దేవుడితో మీరు ఉన్నారంటే మీ యొక్క బలహీనతలు మీకు తెలిసినా సరే నీ బలం ఏంటో దేవుడు గుర్తు చేస్తారు. నీ బలం వైపు నిన్ను నెట్టుతారు. నీకు ఏ గురి కావాలో ఆ గురి వైపు నిన్ను ముందడుగు వేసేలాగా దేవుడు ఆ బలాన్ని, ఆ విజ్డమ్ని, ఆ జ్ఞానాన్ని మీకు ఇస్తూ ఉంటారు. మరి మీ జీవితంలో కోచ్, గురువు అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఎలాంటి గురువును మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ గేమ్స్ వల్ల మనకి చాలా విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. We learn a lot of life stories when we start playing games. మనం స్పోర్ట్స్ ఆడినప్పుడు చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి. మన జీవితాల్లో అమలు చేసుకునే విషయాలు చాలా తెలుస్తూ ఉంటాయి. మీరు గేమ్స్ ఆడినప్పుడు మీరు చూసారంటే ఆ పర్సన్ యొక్క ట్రూ క్యారెక్టర్ బయటపడుతూ ఉంటుంది. ఓ కంగారు పడిపోతూ ఉన్నాడా, కామ్గా ఆడుతున్నాడా, ఇంకొకరి విషయంలో అతను ఏం చేస్తున్నారు, ఎవరు ఎలాంటి స్ట్రెంగ్త్ ఉంది, నేను ఎట్టేస్తే నేను విన్ అవుతానని ఆలోచిస్తున్నాడా, ముందు వేసేద్దాం తర్వాత సంగతి తర్వాత అని చూస్తున్నాడా అనే విషయాలు కూడా చాలా తెలుస్తూ ఉంటాయి. You will learn a lot. మనం గెలవడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటే, మన జీవితం ముందడుగు అలా వేస్తూ ఉంటే దేవుడు మనకి కావాల్సిన బలము మనకి ఎప్పుడు ఇస్తూ ఉంటారు. ఇందాకే మనం పాడాము కూడా, ఆయనతో సమస్తము సాధ్యము, దేవునితో అన్నీ సాధ్యము. మీరు చేయాల్సిందల్లా ఆ ద్వారం తెరిచి నమ్మి ముందడుగు వేయడమే. ఓడిపోకుండా ఉండాలి అన్న ఒక మైండ్ సెట్ నుంచి బయటికి వచ్చి గెలవాలి అన్న ఒక మైండ్ సెట్ వైపు వెళ్తే మీరు జీవితంలో ఎన్నో సక్సెస్ని, ఎన్నో గోల్స్ని మీరు పొందుకుంటూ ఉంటారు. ఆమేన్.